Welcome to BRK News. మనతో పాటు ఉన్నారు ప్రముఖ సర్జికల్ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ డాక్టర్ శ్రీమన్నారాయణ గారు from Medicover Hospital, Hitech City. Doctor గారు నమస్తే అండి.
నమస్తే.
Gut health, gut health, gut health అంటున్నారు. ఎవరికి గట్ బాగుండట్లేదు అసలు. దానికోసం ప్రీబయోటిక్, ప్రోబయోటిక్ ఫుడ్స్ తీసుకోవాలి అని చెప్తూ ఉన్నారు. సో ఈ మధ్య చద్దన్నం చాలా ఫేమస్ అయిపోయింది. సో అయితే అసలు ఎట్లా డిఫైన్ చేస్తాను ప్రీ ప్రోబయోటిక్స్ని? సో ఫుడ్స్తోనే వస్తాయా? డెఫినెట్గా సప్లిమెంట్స్ తీసుకోవాలా? ఇప్పుడున్న సిచ్యువేషన్ అసలు ఎలా ఉంది?
యాక్చువల్‌గా మనకి ప్రీబయాటిక్, ప్రోబయాటిక్, గట్ హెల్త్ ఇవన్నీ ఆల్రెడీ పాత రోజుల్లోనే ఉన్నాయండి. పొద్దున్నే లెగంగానే మనం మన తాత వాళ్ళ, నాన్న వాళ్ళు తిన్నదంతా అదే పెరుగన్నం, చద్దన్నం తినే వచ్చారు. తర్వాత తర్వాత ఏమవుతుంది అంటే పాలు తాగితే ప్రెస్టేజ్ ప్రాబ్లమ్, మజ్జిగ తాగితే ప్రెస్టేజ్ ప్రాబ్లమ్, పెరుగు తింటే ప్రెస్టేజ్ ప్రాబ్లమ్. అన్నీ తీసేసేసి మనం ఆర్టిఫిషియల్ కెమికల్స్ వైపుకి, యోగర్ట్ ఇవి కొత్త కొత్త ప్రొడక్ట్స్ వైపుకి వెళ్ళిపోతున్నాం మనం.
డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉన్నాయి.
డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉన్నాయి. డిఫరెంట్ ఫ్లేవర్స్ ఎట్లా వస్తాయి మేడం ప్రోబయోటిక్స్‌లో? అవి యాడ్ చేయాలి కదా!
అవును.
ప్రిజర్వేటివ్స్ లేకుండా ఫ్లేవర్ ఎక్కడి నుంచి వస్తది? అవన్నీ యూజ్ చేసి మళ్ళీ back what is gut health అని స్టార్ట్ చేశారు. గట్ హెల్త్ ఏమి ఉండదు మేడం. యాక్చువల్లీ ప్రోబయోటిక్ కావాలి మనకి. ఎందుకంటే మన బాడీలో డైజెషన్ అవ్వాలంటే గుడ్ బ్యాక్టీరియా ఉండాలి. మరి బ్యాడ్ బ్యాక్టీరియా కూడా ఉంటాయి. వాటి ప్రపోజిషన్స్ ఉంటాయి అన్నమాట. సో గుడ్ బ్యాక్టీరియా 51% ఉంటే మన హెల్త్ బాగుంటుంది. మన గుడ్ బ్యాక్టీరియా ఎక్కడి నుంచి వస్తాయి? వెజిటేబుల్స్ తింటే వస్తాయి. పెరుగు తింటే వస్తుంది. ఎందుకంటే పెరుగులోనే ఉండేదంతా. నెక్స్ట్ మజ్జిగ తాగితే వస్తాయి. అవన్నీ తీసేసేసి రోజు ఒక ప్రోబయోటిక్ ట్యాబ్లెట్ వేసేసుకొని, అంటే న్యూట్రిషియస్ ట్యాబ్లెట్స్ వేసుకోవడము, కాల్షియం ట్యాబ్లెట్స్ వేసుకోవడం అనేది పాష్. ఫుడ్ తినడం అనేది విలేజ్ పీపుల్ చేసే పనిలాగా మనం క్రియేట్ చేశారు యాక్చువల్గా.
అవును. ఇప్పుడు అసలు కడుపు నిండా ఫుడ్ తినడం తినే వాళ్ళని చూస్తే ఓ అనిపిస్తుంది.
ఎందుకంటే కడుపు నిండా తినడం మనం లేకపోతే మన అవసరం కొద్ది తినడం అనేది okay, no no, it's uncultural. Tablets వేసుకోవడం మాత్రం కల్చరల్.
అవును.
యోగట్ తినడం, పెరుగు తినడం అనేది అన్కల్చర్, యోగట్ తినడం అనేది కల్చరల్ ఇక్కడ.
<laughs>
సో అది మారిపోయి gut health, gut health, gut health ఏం లేదు మేడం. మజ్జిగ తాగండి, పెరుగు తినండి, వెజిటేబుల్స్ తినండి, that is a gut health.
Gut health కోసం క్లాసెస్ కూడా వచ్చాయి ఇప్పుడు. 90 days for your gut health.
అన్నీ ఉంటుంది మేడం, మెజర్మెంట్స్ అన్నీ ఉంటాయి. బట్ ఏంటంటే లేటెస్ట్గా వచ్చింది. సో ఎందుకంటే అది దాటేసి వస్తున్నాం కాబట్టి. బట్ కరెక్ట్గా వర్డ్ అయితే చెప్పాలంటే వెజిటేబుల్స్, రోజు వెజిటేబుల్స్ తినాలి. వెజిటేబుల్స్ వెజిటేరియన్ కాదు యాక్చువల్గా ఇక్కడ వెజిటేబుల్స్. క్యారెట్, కీరా తింటామా, leafy vegetable, all types of leafy vegetable మనకి రెగ్యులర్గా దొరికేవే. కొత్త కొత్తగా ఏదో మార్కెట్లో తెచ్చేసుకొని అది తింటే బాగుంటుంది ఏముండదు యాక్చువల్గా. మన పూర్వీకులు ఏం తిన్నారు అన్నీ అవే కదా తిన్నారు. అదే టైంలో పెరుగు, మజ్జిగ, పాలు అనేది జనరల్గా అరగవు మేడం. యాక్చువల్గా 30 years తర్వాత పాలు అరగవు. పాలు ఆపండి అంటే పెరుగు మజ్జిగ కూడా ఆపేస్తాం అనమాట. అట్లా కాకుండా పెరుగు మజ్జిగ అది కూడా freshly prepared is always best అనమాట.
Yes.
అంతే మనకి ఏంటంటే ఇంకోటి చద్దన్నం, పొద్దున్నే లేచి చద్దన్నం తింటాము, ఉల్లిపాయ వేసుకొని తింటాము, అది ఓకే. కాకపోతే ఏంటంటే దాన్ని నీళ్ళలో కలపాల్సిన అవసరం లేదు యాక్చువల్గా.
ఈ రోజు నైట్ది రైస్ మిగిలిపోతే నెక్స్ట్ రోజు మార్నింగ్ పెరుగులు వేసుకొని తినడం అనేది ఓకే. ఇప్పుడు చాలా మంది ఏం చేస్తున్నారంటే వాటర్లో రాత్రంతా ఉంచేసేసి చూసి మార్నింగ్ తింటున్నారు.
వాటర్లో సోక్ చేసేసి అది అసలైన ప్రిపరేషన్.
అది అసలైన ప్రిపరేషన్ అంటున్నారు. నేనైతే మా గ్రాండ్ ఫాదర్ ఎప్పుడు చేయలేదు అలాగా. So I will always follow my ancestors. నేనైతే సపరేట్గా గట్ హెల్త్ గురించి ఏం అవసరం లేదు మేడం. మోర్ ఫైబర్స్, మోర్ ఫైబర్ అంటే మోర్ వెజిటబుల్స్, ఓకే. అండ్ మన ఏదైతే పెరుగు మజ్జిగ తీసుకుంటే that's more than enough actually. And antibiotics పిచ్చి పిచ్చిగా వాడేస్తాం మేడం జనరల్ గా. ఇంత చిన్నది వచ్చినా కూడా యాంటీబయాటిక్ యూస్ చేస్తాం. యాంటీబయాటిక్ యూస్ చేస్తే మన బాడీలో గుడ్ బ్యాక్టీరియా చచ్చిపోయి బ్యాడ్ బ్యాక్టీరియా ప్రొపోర్షన్ పెరుగుతుంది. మళ్ళీ గుడ్ బ్యాక్టీరియా రీప్లేస్ చేయాలి.
ఇప్పుడు యాంటీబయాటిక్ రాస్తున్నారు, ప్రోబయోటిక్ రాస్తున్నారు.
అదే కదా మేడం, మరి ఇమీడియట్ రిలీఫ్ రావాలి కదా. ఎందుకంటే యాంటీబయాటిక్ యూస్ చేస్తే లూజ్ మోషన్స్ అవుతాయి. నెక్స్ట్ రోజు మార్నింగ్ పేషెంట్ వచ్చి సార్ లూజ్ మోషన్స్ అవుతున్నాయి అంటారు, మళ్ళీ ప్రోబయాటిక్ ఉంటుంది. అందుకే ముందు జాగ్రత్తగా యాంటీబయాటిక్, ప్రోబయాటిక్. మోస్ట్లీ మన డ్రగ్స్ ని మనం వాడినంత కౌంటర్ మెడికేషన్ డ్రగ్ ఎక్కడా జరగదు.
అసలు ఇన్ని పేర్లు కూడా ఎవరికి తెలియదు.
అట్లా వాడేసేసుకోవాలి, ఎందుకంటే మనకి ఇమీడియట్ రిలీఫ్, పేషెంట్ కి ఇమీడియట్ రిలీఫ్ కావాలి, డాక్టర్ కి ఇమీడియట్ రిలీఫ్ కావాలి.
అంటే డయేరియా వస్తే ఇప్పుడు చాలా వామిటింగ్స్ అవుతున్నాయి, చాలా మోషన్స్ అవుతున్నాయి అంటే ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిందేనా? ఓవర్ the counter medicine వాడితే సరిపోదా డాక్టర్ గారు?
జనరల్ గా 1-2 days of diarrhoea okay madam. Actually అంతకు మించి పెరుగుతుందంటే ఫస్ట్ థింగ్ డయేరియాలో మనకి కొత్తగా పోయేది ఓన్లీ డీహైడ్రేషన్. మనం డీహైడ్రేట్ అవడానికి లేదు. సో ఎంతైతే మనకి మోషన్స్ లో లూజ్ అయిపోతుందో దానికన్నా డబల్ ఫ్లూయిడ్స్ మనం తీసుకోవాలి. బట్ ఈ ఇన్ఫెక్షన్స్ ఉన్న పేషెంట్లో కామన్గా ఏంటంటే వాళ్ళకి నాసియా, వామిటింగ్స్ ఉంటాయి. సో వాళ్ళు ఓవరాల్గా తీసుకోలేరు. మీరు ఆల్రెడీ పోతుంది, ఓవరాల్గా తీసుకోవట్లేదు, పేషెంట్ డీహైడ్రేషన్కి వెళ్తారు, వెళ్ళి వీక్నెస్ స్టార్ట్ అవుతుంది, కిడ్నీ ఇష్యూస్ అవుతాయి. సో 1-2 days of diarrhoea మనం మేనేజ్ చేసుకోవచ్చు, ఏది వామిటింగ్స్ అవ్వనంత వరకు. మీరు ఇంటేక్ బాగుంది, కోకోనట్ వాటరు, బటర్ మిల్క్, రాగి జావా అన్నీ తీసుకుంటున్నారు, మీకు మోషన్స్ అయినా కూడా వెయిట్ చేయాల్సిందే మేడం. ఎందుకంటే 6 మీటర్స్ బవల్ని క్లీన్ చేయడానికి బాడీ కొంచెం టైం తీసుకుంటుంది, మీ యాంటీబయాటిక్ కూడా టైం తీసుకుంటుంది. So 1-2 days you can wait. ఎప్పుడు అంటే మీరు ఓవరాల్గా మంచిగా తీసుకున్నంత వరకు. ఓవరాల్గా అంటే మనం అన్ని ఫుడ్, వాటర్, జ్యూసెస్ అవి తీసుకోవట్లేదు అన్నప్పుడు మాత్రమే మనం డాక్టర్ని కన్సల్ట్ చేయాలి.
క్లీన్ అవ్వడానికి కూడా మోషన్ కోసం టాబ్లెట్స్ వాడుతున్నారు కదా డాక్టర్ గారు?
కొత్తగా స్టార్ట్ అయింది madam, bowel cleaning.
Cleaning కొన్ని Centres లో కూడా చేస్తున్నారు.
Bowel cleaning. మేడం యాక్చువల్లీ పేగుకి ఉన్న లోపల లేయర్ ఫుడ్ మోషన్లో నుంచి వస్తుంది. పేగుకు లోపల ఉన్న లేయర్, పెద్ద పేగు అవనివ్వండి, చిన్న పేగు అవ్వండి, లోపల ఉన్న లేయర్కి మోషన్ నుంచి వస్తుంది. మీరు మోషన్ మొత్తం రిమూవ్ చేశారనుకోండి, పేగుకి ఎక్కడి నుంచి వస్తుంది ఫుడ్? రాదు కదా. సో అదనేది అసలు completely wrong concept, completely wrong concept.
Detox అవ్వండి.
డీటాక్స్ అవ్వండి అంటే మంచి మంచి వర్డ్స్ యూస్ చేస్తాము. యూస్ చేసి కమర్షియలైజ్డ్ మేడం. అంటే మొత్తం మోషన్ అంతా రిమూవ్ చేస్తారు. రిమూవ్ చేస్తే లోపల ఉన్న లేయర్కి ఫుడ్ ఎక్కడి నుంచి వస్తుంది? రాదు. మీకు యాక్చువల్గా మా సర్జరీలో పేగుల్ని కట్ చేసి కుట్టాలనుకోండి మేడం, మేము ఎంబీబీఎస్ చదువుతున్న టైంలో ఎనిమా ఇచ్చేవాళ్ళం.
ఎనిమా ఇచ్చేస్తే మొత్తం మోషన్ అంతా క్లీన్ అయిపోతుంది, మేము సర్జరీ ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఎందుకంటే మోషన్ ఉండదు కాబట్టి మేము పేగులు కుట్టడం ఈజీ అవుతుంది. ఇప్పుడు అసలు మేము ఎనిమా ఇవ్వడమే ఆపేసాము. ఇప్పుడు లాస్ట్ ఎనిమా ఇచ్చి మేబీ 6 to 7 years అయి ఉంటుంది.
మంచిది కాదు అది.
ఎనిమా ఇవ్వడం అనేది, ఎనిమా అనేది అవసరమైతే పేషెంట్ అవసరమయ్యి పేషెంట్కి లోపల మోషన్ బ్లాక్ అయిపోయింది మేడం, రావట్లేదు పేషెంట్కి, అట్లయితే ఓకే. కానీ అది ఒకసారి ఎనిమా ఇచ్చి తీయడం కరెక్ట్. కానీ కొన్నిసార్లు చూసాను మేడం, యాక్చువల్ కొంతమంది పేషెంట్స్ వస్తారనమాట, యానస్ లోపలికి ట్యూబ్ పెట్టేసి water water litre litre water ఇచ్చేస్తున్నారు. అదేమంటే క్లీనింగ్ the motion అంటున్నారు.
అవును.
నువ్వు సరిగ్గా మోషన్ ఒకసారి వెళ్తే లోపల మాకే మోషన్ దొరకదు, నీకెక్కడ దొరుకుతుంది?
అవును.
అవన్నీ commercial madam. And electrolyte imbalance వస్తుంది పేషెంట్కి, కిడ్నీస్ డ్యామేజ్ అవుతాయి, మోషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
కరెక్ట్.
మూమెంట్లని పైనుంచి రావాల్సిన మోషన్ని మీరు కింద నుంచి తీయడం అనేది అన్యాయం యాక్చువల్లీ.
అదే అసలు.
సో అవన్నీ it's commercial, అవన్నీ చేయకూడదు మేడం యాక్చువల్లీ.
yes. కమర్షియల్లో ఏమైనా కనిపెట్టినా కానీ వాళ్ళ హెల్త్ మంచిగా ఉండడానికి ఇలాంటివి ఇన్వెంట్ చేస్తే మంచిది, కానీ ఇట్లా చేయడం అనేవి
మేడం మీరు రెగ్యులర్గా ఫుడ్ తినండి, మోషన్కి రోజుకి ఒకసారి వెళ్తారంటే ఎవరు వినరు మేడం. మీకు చూపు పెడతాము, లోపల ఉన్న మోషన్ అంతా బయట ఏదో కావాలి సంథింగ్ దాన్ని.
ఇంకేదో కావాలి.
బట్ నేనైతే నేచర్కి అగెనెస్ట్గా వెళ్ళేది ఏది చేయవద్దనే చెప్తాము.
ఎస్, ఖచ్చితంగా.
ఎందుకంటే నేచర్ని మనం అసిస్ట్ చేయాలి కానీ నేచర్కి అగెనెస్ట్ వెళ్తానంటే కుదరదు.
ఖచ్చితంగా డాక్టర్ గారు చాలా చక్కగా చెప్పారండి. చక్కటి ఇన్ఫర్మేషన్ అసలు గట్ హెల్త్ గురించి, అంతేకాదు మోషన్ కలర్ని బట్టి మనం ఎలా మన హెల్త్ని మనం తెలుసుకోవచ్చు అనేది. సో అది మరీ అంత డీప్గా వెళ్ళకపోయినా దాని గురించి ఏదో కొంచెం తేడా ఉందనిపిస్తే డాక్టర్ దగ్గరికి వెళ్తే మంచిది. చాలా చక్కగా చెప్పారు డాక్టర్ గారు. మనం ఈ గ్యాస్ట్రో ఇష్యూస్ గురించి సిరీస్ అనేది కంటిన్యూ చేద్దామండి.
ఓకే, thank you.
చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు, ధన్యవాదాలు.